రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్సేన హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదా ఇట్లా హిందూ అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారని చేశారు అండి ఏది సరే అండి వాళ్ళు తప్పు చేసారు అని అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసేది సంవత్సరాల మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏమి ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన ఇష్టం సార్ చేసిన తప్పు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి నేను నేనే సమాజాన్ని కించపరచే విధంగా చేస్తారని అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుంది అని చూసుకుంటా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్లు మీరు అంటే సమాజానికి ఇక్కడ నేను అడిగింది ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు సుధీర్ చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాత్రం మనం అమ్మవారని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవ్వరైనా ఆడవాళ్ళను అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుస్తూ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ కి మాట్లాడుతున్నా ఇది పాయింట్ కానీ సుధీర్ గానీ రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ ఏంటంటే నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది పద అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడు స్క్రిప్ట్లు చేయడము హిందువుల పైన యాజ్ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఇట్లా ఎట్లా మాట్లాడుతుంది నాకు అర్థం కాదు మరి నాకు తప్ప అని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారిది మర్యాదతో మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం చేసింది ఇప్పుడు మీరు తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముంది అలా చెప్పారు అట్లా

మాట్లాడాలండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవిగారు లేదు రవి గారు ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందు అయితే అంటే ఇట్లా ఇచ్చపడు పోస్ట్లు పెడతాము మాకు ఓరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు మాట్లాడితే కాదండి మీరు మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు సినిమా చూసుకుంటే కూర్చోమండి మాకు ఏం ఇది లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉంది సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అదే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే అదే నిన్న ఏంమంటున్నారంటే హిందులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఈ పర్దాక మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ స్థాయి ఇచ్చి అదే హిందూ సమాజం మాత్రం మీరు క్షమాపణ చెప్పనంటురు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సర్ మీ హిందుని పించvertx కాదని చెప్పిరుగా మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందుని మేము హిందుల్ నేను నేను ఇండియన్ సార్ మీరు ఇండియన్ అని చెప్పరు కదా హిందుని అన్నారు చెప్పరు కదా భారతీయుల్ని అల్లాకి పూజిస్తా శివుని పూజిస్తా మీరు పూజిస్తుంది తర్మాసతో ఇతర మతస్తుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతున్నారు హిందువు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదు అని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందూ ఏమనండి మా మనోభావాలు రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ ఎందుకంటే మీకు నాముషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లానే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఓవర్ చేసిర్రో ఓవర్ చేసినా హిందూ సమాజం కించపడితే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్క మాకు చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం చేయలేదు కాబట్టి మీరు తప్పు చేసారు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటది తప్పకుండా